అందరము ఆరాధనల ముందు కొనసాగుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మహిమగల దేవా, thank you Jesus, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవము గల దేవా, జీవాధిపతి, నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి, మహిమ చెల్లిస్తున్నాం, ప్రభావంలో ఆరోపిస్తున్నాం. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, లోకానికి అధిపతివైన మా తండ్రి, మా రక్షకుడా, మీకు స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. Thank you Lord Jesus, wonderful Spirit of God. Thank you Jesus, mighty power of Holy Spirit. పరిశుద్ధాత్ముడా, మా మధ్యలో ఉండి మాతో నడిపిస్తున్న దేవా, మమ్మల్ని నడిపిస్తున్న దేవా, మమ్మల్ని బలపరిచే దేవుడా, అయ్యా మమ్మల్ని లేవనెత్తువాడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. పరిశుద్ధుడా, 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 మీకే మహిమ, మహిమ, ఘనత, కీర్తి, ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. కీర్తనీయుడా, ఆరాధనకు యోగ్యుడా, మహిమ ఘనత అర్హుడా, స్తుతికి పాత్రుడా, నీకు స్తుతి ఆరాధన స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా, నీ మందిరాన, నీ సన్నిధాన, నీ ఆత్మతో నన్ను నింపుమయా, నాతో మాట్లాడుమయ్యా యేసయ్యా, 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 నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా, నీ మందిరాన, నీ సన్నిధాన, నీ ఆత్మతో నన్ను నింపుమయా, నాతో మాట్లాడుమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహిమగల దేవా, నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. సర్వోన్నతుడా, స్తుతి, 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 స్తుతి. అయా ఘనత నీకేనైనా, మహిమ నీకేనా ప్రభువా, ప్రభావములో నీకేనా ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Lord Jesus, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. ఓ సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, ప్రభావం గల పరిశుద్ధుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. అయా స్తుతికి పాత్రుడా స్తోత్రం, సర్వోన్నతుడా స్తోత్రం, అయా మహిమగల దేవా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మరణపు ముళ్ళును విరిచిన వాడా స్తోత్రం తండ్రి.
Thank you Jesus. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. Thank you Father Almighty God. స్తుతి ఆరాధన నీకే నా ప్రభా, స్తుతి ఆరాధన నీకే నా తండ్రి. ఓ ఘనుడా, ఓ శక్తివంతుడా, ఓ పరిశుద్ధుడా, ఓ నీతిమంతుడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. రాజులకు రాజా, ప్రభులకు ప్రభా, అయా మహిమ ఘనత కరుహుడా, స్తుతికి పాత్రుడా, అయా నీకే ఆరాధన, స్తోత్రం, స్తోత్రం ప్రభా. అయా నీకు మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. అయా నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు ప్రభా. Thank you Jesus. హల్లెలూయా. స్తోత్రం. Thank you Father. హల్లెలూయా. స్తోత్రం. మాట్లాడే దేవా నా యేసయ్యా, మాట్లాడే దేవా నా యేసయ్యా, మాట తప్పవు నీవు మారని వాడవయా, మాట తప్పవు నీవు మారని వాడవయ్యా, మాట్లాడే దేవా నా యేసయ్యా, మాట్లాడే దేవా నా యేసయ్యా. నీ మాటలో జీవమున్నది, అది నన్నిలలో బ్రతికించుచున్నది. నీ మాటలో జీవమున్నది, అది నన్నిలలో బ్రతికించుచున్నది. మాటతోనే మృతుల లేపినావా, మరణముళ్ళు విరిచినవో దేవా. మాటతోనే మృతుల లేపినావా, మరణముళ్ళు విరిచినవో దేవా. మాట్లాడే దేవా నా యేసయ్యా, మాట్లాడే దేవా నా యేసయ్యా. నీ మాటలో స్వస్థతున్నది, అది నా రోగము తొలగించుచున్నది. నీ మాటలో స్వస్థతున్నది, అది నా రోగము తొలగించుచున్నది. మాటతోనే చక్క చేసినావా, సర్వశక్తి కలిగినవో దేవా. మాటతోనే చక్క చేసినావా, సర్వశక్తి కలిగిన ఓ దేవా, మాట్లాడే దేవా నా యేసయ్యా, మాట్లాడే నా యేసయ్యా. నీ మాటలో జ్ఞానమున్నది, అది నీ త్రోవల నడిపించుచున్నది. నీ మాటలో జ్ఞానమున్నది, అది నీ త్రోవలు నడిపించుచున్నది. మాటతోనే బుద్ధి నేర్పినావా, హృదయమును ఎరిగినవో దేవా. మాటతోనే బుద్ధి నేర్పినావా, హృదయమును ఎరిగినవో దేవా. మాట్లాడే దేవా నా యేసయ్యా, మాట్లాడే దేవా నా యేసయ్యా. మాట తప్పవు నీవు మారని వాడవయా, మాట తప్పవు నీవు మారని వాడవయా. మాట్లాడే దేవా నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. నీ మాటలో జీవమున్నది, అది ఏ నన్నిలలో బ్రతికించుచున్నది. నీ మాటలో జీవమున్నది, అది ఏ నన్నిలలో బ్రతికించుచున్నది. మాటతోనే మృతుల లేపినావా, మరణముళ్ళు విరిచినవో దేవా. మాటతోనే నావా, మరణముళ్ళు విరిచినవో దేవా. మాట్లాడే దేవా నా యేసయ్యా. హల్లెలూయా. మాట్లాడే దేవా నా యేసయ్యా. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మరొక్కసారి అయా మీ సన్నిధికి రావడానికి కృప చూపిన దేవా, మీ సన్నిధిలో అయా మీ నామాన్ని ఘనపరిచే భాగ్యంనిచ్చిన పరిశుద్ధుడా, అయా నీకే స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అయా మరి ప్రభువా, మాలోని యొక్క ఆయాసకరమైనదంతా తీసివేయమని వేడుకుంటున్నాం తండ్రి. అయా మాలో లోపము, పాపము, దోషము, అతిక్రమములు అయా తుడిచివేయమని వేడుకుంటున్నాం తండ్రి. అయా మాలో నీకు ఇంకా ఏదైతే ప్రభా అయ్యా నిన్ను బాధ పెట్టేది ఏదైతే ఉందో అదంతా తీసివే తండ్రి. మాలో ప్రభా అయా ప్రతి పాపమును తొలగించి ఆ కలువరి సిలువలో కార్చిన రక్తములో అయా మమ్మల్ని అందరినీ కడగండి ప్రభా. అయా పరిశుద్ధపరచండి తండ్రి. అయా క్షమించండి ప్రభా. ఆత్మతో నింపండి నా ప్రభా. అగ్నితో అభిషేకించండి ప్రభా. ఆటంకములు తొలగించండి ప్రభా. బాధలు తొలగించండి. నిత్యము నీ నీతి మార్గములు మమ్మల్ని నడిపించు ప్రభువా. పరిశుద్ధుడా, నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించు తండ్రి. అయా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పిన తండ్రి, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని సెలవిచ్చిన యేసయ్యా నీకు స్తోత్రం ప్రభా. అయ్యా నీ మార్గంలోనే నడుస్తూ, నీ సత్యంలోనే నడుస్తూ, నీ జీవంలోనే నడుస్తూ, నిన్నే ఘనపరుస్తూ, నిన్నే అయా ఆరాధిస్తూ నీ కృపల వర్ధిల్ల భాగ్యం దయచే తండ్రి. అయా బలహీనులను బలపరచండి నాయన. కృంగిన వారిని లేవనెత్తండి ప్రభా. ఆకలి గనిన వారికి ఆహారం దయచేయండి ప్రభా. బాధపరచబడి వారికి న్యాయము తీర్చండి ప్రభా. అవసరతలో ఉన్న వారికి సహాయం చేయండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న వారి అప్పులు తీర్చండి నాయన. రోగులను స్వస్థపరచండి. వ్యాధి గల వారిని స్వస్థపరచండి. బీదలను కనికరించండి నాయన. దిక్కులేని వారిని ఆదరించండి ప్రభా. అయ్యా ప్రమాదంలో ఉన్న వారిని తప్పించండి నాయన. యేసయ్యా మీకు వందనాలు ప్రభా. ఎక్కడెక్కడైతే సువార్త అందలేదు అక్కడంతా అందించబడును గాక. పరిశుద్ధాత్మన స్తోత్రం స్తోత్రం ప్రభా. నీతిసురుడా, ప్రతి స్థలమందు నీ వెలుగు ప్రకాశించును గాక. ప్రతి నేత్రాలు తెరవబడును గాక. ప్రతి ఆత్మ అయా వెలిగించబడును గాక తండ్రి. ప్రతి దీపం మండుతూ ప్రకాశించును గాక. ప్రతి ఆత్మ దీపం మండించబడును గాక నా తండ్రి. పరిశుద్ధాత్మన ఒక్కొక్కరి పైకి బలముగా మీ ఆత్మ కుమ్మరించబడును గాక నా తండ్రి. చీకటి కార్యాలన్నీ కాల్చబడును గాక తండ్రి. అయా చీకటి శక్తులని లయపరచబడును గాక నా తండ్రి. నీకు వందనాలు ప్రభా. ఒక్కొక్కరిపై ఒక్కొక్కరి పైకి మీ వెలుగు ప్రకాశింపును గాక. మీ వెలుగు ప్రకాశించును గాక. మీ మహిమ కమ్ముకొనును గాక. మీ ప్రభావం ఒక్కొక్కరిలో అయా పని చేయును గాక అని మొరపెట్టుకుంటున్నాం తండ్రి. ప్రతి సమస్యలు కొట్టివేసి అప్పుల కాడిని తొలగించి ప్రతి ఒక్కరి జీవితంలో నెమ్మది ఆశీర్వాదం దయచేయండి తండ్రి. ఐక్యత, ప్రేమ, సమాధానం దయచే ప్రభా. ప్రతి జీవితంలో, ప్రతి కుటుంబంలో అయా నీ నామం మహిమపరచబడును గాక తండ్రి. సంఘంలో, సమాజంలో, ప్రతి స్థలమందు అయ్యా, నీ నామము హెచ్చింపబడును గాక తండ్రి. కీర్తనీయుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో నేను త్వరగా వస్తానని సెలవిచ్చిన దేవా, నీ రాకడల మేమంతా నీ చెంతకు చేరుకునే భాగ్యమును మాకు ప్రసాదించండి. మీరు వరుడుగా వస్తున్నప్పుడు వధువు సంఘముగా సిద్ధపడి నీ చెంతకు చేరే భాగ్యం దయచే ప్రభా. అయా, కూడి వచ్చిన మా అందరినీ మీ ఆత్మతో నింపి అగ్నితో అభిషేకించి ఆత్మ బలముతో నీ కృపల వర్ధిలింప చేయమని, ఆత్మ బలముతో నిత్యము నడిపించి దీవించమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.